వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలోని చాలా విషయాలపై సిట్ ఇంకా దృష్టి సారించినట్లు కనిపిస్తోందని బీజేపీ ఎంపీ సీఎం రమేష్ అభిప్రాయపడ్డారు. సిట్ ఆహ్వానిస్తే తాను కూడా వెళ్లి గత కుంభకోణానికి సంబంధించిన విషయాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నట్లు పేర్కొన్నారు. వైసీపీ పాలనలో మద్యం దుకాణాల్లో కాంట్రాక్ట్ విధానంలో పనిచేసిన ఉద్యోగుల జీతాల నుంచి ప్రతి నెల ఐదు కోట్ల రూపాయలు జగన్ మనుషులు కమిషన్ రూపంలో వసూలు చేశారు. మద్యం దుకాణాలు, డిపోల వద్ద నియమించిన దాదాపు పదకొండు వేల మంది సెక్యూరిటీ సిబ్బంది వేతనాల నుంచి కూడా కమిషన్ల రూపంలో నెలకు మూడు కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయని సీఎం రమేష్ వెల్లడించారు. చంద్రబాబు అప్పుల సామ్రాట్ అని జగన్ ఇటీవల చేసిన వ్యాఖ్యలపైన ఆయన స్పందించారు. జగన్ ప్రకటన ప్రకారం రాష్ట్రం ఏర్పడే నాటికి లక్ష కోట్ల రూపాయల అప్పు ఉంటే ఈ తరువాత చంద్రబాబు రెండు లక్షల నలభై తొమ్మిది వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు అప్పు చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో మూడు పాయింట్ ముప్పై రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినట్లు జగన్ ప్రకటించుకున్నారు. గత ముఖ్యమంత్రి కంటే దాదాపు లక్ష కోట్ల రూపాయలు ఎక్కువ అప్పులు చేసిన వ్యక్తి చంద్రబాబును అప్పుల సామ్రాట్ అని విమర్శించడం హాస్యాస్పదంగా ఉంది అని ఎద్దేవా చేశారు. విద్యుత్ కొనుగోళ్లలో అవకతవకలు జరిగినట్లు నిరూపిస్తే తాను రాజకీయ సన్యాసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని సీఎం రమేష్ సవాల్ విసిరారు.